హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha creations. ఈరోజు వీడియో వచ్చేసి పండు మిరపకాయ పచ్చడి. రోట్లో చేసేవాళ్ళు కదండి మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో కన్సిస్టెన్సీ అలాగే టేస్టు ఏ మాత్రం తగ్గకుండా నేను నా వీడియోలో చూపించబోతున్నాను. ఖచ్చితంగా చూసి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగిన తర్వాత ఆరబెట్టి తొడుమలు తీసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సగం అయితే మిక్సీలోకి వేసుకున్నాను. ఒక స్పూను పసుపు, అలాగే నేను ఇక్కడ వంద గ్రాములు ఉప్పు అయితే తీసుకుంటున్నానండి. కాకపోతే నేను ఇక్కడ మిక్సీలో వేసుకుంటున్నాను కదా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మెత్తగా పేస్ట్ పట్టేసి పక్కన పెట్టి ఇంకా మిగిలిన పండు మిరపకాయలను కూడా దీనిలోకే వేసేసుకున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బాగా మెత్తగా అయితే పట్టలేదు, బరకగా ఉండేలాగా కొంచెం పండు మిరపకాయలు అలానే ఉండేలాగా అయితే మిక్సీ పట్టుకున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేస్తేనే పచ్చడి రుచి మన అమ్మమ్మలు అమ్మలు చేసినట్లుగా ఏ మాత్రం తీసిపోకుండా అంత టేస్ట్గా అయితే వస్తుంది. అర కేజీకి నేను చింతపండుని పావు కిలో చింతపండు తీసుకుంటున్నాను. మీరు పులుపు తగ్గించాలి అనుకుంటే వంద గ్రాములు చింతపండు తీసుకోండి. నేను ఇక్కడ పెడుతున్నాను కదా, ఈ విధంగా మీరు కూడా పండుమిర్చి పేస్ట్లో అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే దీనిలోంచి వాటర్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఒక నైట్ అంతా ఓవర్ నైట్ పెట్టుకుంటాం మనము ఈ విధంగా. ఇదిగోండి, ఇంకా మిగిలిన సాల్ట్ అయితే ఇలాగా నేను పైన చల్లుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు వేస్తే వాటర్ త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి చింతపండు, సో అందుకోసం అనమాట. ఇదిగోండి, ఇంకా రెండోసారి మిక్సీ పట్టిన ఈ పండుమిర్చి పేస్ట్ కూడా దీనిపైన వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవడం ద్వారా మనము చింతపండు వేసాం కదండి, చింతపండు చక్కగా సాఫ్ట్గా అవుతుంది. లేదంటే మనం దీనిలోనే కలిపేసి మిక్సీ పట్టినా త్వరగా అవ్వదండి. ఒకప్పుడు ఈ విధంగానే చేసేవాళ్ళు కదండి మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు కూడా. సో అందుకని నేను కూడా అదే విధంగా ఫాలో అవుతున్నాను. ఇదిగోనండి, ఒక ఓవర్ నైట్ అంతా అయిన తర్వాత మార్నింగ్ అయితే ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా అయిన చింతపండు అంతా కూడా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఉండే చింతపండునే పట్టానండి. మీకు కావాలంటే మార్కెట్ నుంచి మంచిగా ఉన్నదాన్ని తీసుకొచ్చుకోవచ్చు. మేము సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం. ఇంకా చింతపండు రాలేదు కాబట్టి నేను ఇంకా దీన్నే యూజ్ చేస్తున్నాను. ఎలాగో హాఫ్ కేజీ కాబట్టి త్వరగా అయిపోతుందని ఇంకా ఇదే యూజ్ చేసేసాను. మీకు కావాలంటే మార్కెట్ నుంచి మంచిది తీసుకొచ్చుకోవచ్చు.
ఇదిగోనండి, ఫస్ట్ చింతపండు మాత్రమే వేసి మిక్సీ పట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా మిక్సీ పట్టేసుకున్నాక క్రీమీగా అయిపోయింది కదా, చక్కగా చింతపండు బాగా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలోనే మనము పండుమిర్చి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా దీనిలోకి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అర్థమైందండి, బాగా బరకగా మిరపకాయలు ఉండేలా ఉంచమని ఎందుకు చెప్పాను అర్థమవుతుంది కదా. ఇదిగోండి, ఇంకా దీన్ని కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రెండోసారి కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఒకప్పుడంటే ఫస్ట్ టైము రోట్లో దంచేసి తర్వాత చింతపండు వేసి దాన్ని మళ్ళీ నెక్స్ట్ డే ఆరు త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి చక్కగా దంచి అప్పుడు పోపు అయితే పెట్టుకునేవాళ్ళు. ఇంకా పోపుకు కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం దంచి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొంచెం మెంతులు, తాలింపు దినుసులు ఒక రెండు స్పూన్లు. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోవచ్చు. అన్నీ ఒక్కొక్క స్పూన్ ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తాలింపు కోసం ఆయిల్ని అయితే వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పప్పు నూనెతో కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది రుచి అయితే. ఒకవేళ సన్ఫ్లవర్ ఆయిల్ వాడాలి అనుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉండదండి, ఎందుకంటే ఇది కొంచెం స్మెల్ అయితే వచ్చేస్తుంది సన్ఫ్లవర్ ఆయిల్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. మీ అందరికీ క్లియర్గా అర్థమైంది కదండి. ఒక హాఫ్ కేజీ మనము పండు మిర్చి తీసుకున్నామనుకోండి, పావు కేజీ చింతపండు తీసుకోవాలి, వంద గ్రాములు ఉప్పు తీసుకోవాలి, ఒక రెండు స్పూన్లు పసుపు. వెల్లుల్లిపాయలు మీ రుచిని బట్టి వంద గ్రాములైనా యాభై గ్రాములైనా తీసుకోవచ్చు. ఇంకా ఆయిల్ వచ్చేసి పావు కేజీ తీసుకోవాలి. కరివేపాకు చక్కగా నీట్గా కడిగి ఆరబెట్టిన తర్వాత తాలింపు వేసుకుంటే సంవత్సరం పాటైనా నిల్వ ఉంటుందండి, ఏమాత్రం పాడవకుండా ఉంటుంది. మనము ఇందాక మిక్సీ అయితే పట్టేసాం కదండి, మనం మిక్సీ పట్టేసి పక్కన పెట్టాం కదా పండుమిర్చి పచ్చడి. అదేవిధంగా ఇంకా మనము ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. మనకు కావాలి అనుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని పచ్చడిని తాలింపు వేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే. ఇంకా మనం పోపులో అయితే ఇంగువ కూడా వేసాను, నేను ఇందాక ఇంగువ చూపించలేదు. మీకు అర్థమైంది కదండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనము తాలింపు పెట్టకుండా అలానే ఉంచేసామనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా అలానే ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీయే చేశాను కాబట్టి ఇంకా పచ్చడి మొత్తం కూడా తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. పండు మిరపకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగో సీజనే కాబట్టి ఎంతో చౌకగా దొరుకుతాయి ఇప్పుడు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను కొంచెం చిన్న బాండీలో పెట్టుకున్నాను. తాలింపు అయితే కొంచెం పెద్ద దానిలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది మనం కలుపుకోవడానికి. పచ్చడి ఇలా తాలింపు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గనివ్వాలండి, ఫ్రై చేయనివ్వాలి. పచ్చడిలో నుంచి ఆయిల్ వదిలేంత వరకు మనం ఫ్రై చేసుకొని పెట్టుకుంటే ఎంత కాలం ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది, అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ నా వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఈ విధంగా తాలింపు పెట్టేసుకున్న తర్వాత పచ్చడి అంతా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత నేను ఇదిగోండి ఏ గిన్నెలో అయితే చేశానో అదే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను, ప్లాస్టిక్ డబ్బాలోకి. మీరు గాజు సీసాలోకైనా తీసుకోవచ్చు. పచ్చడి మొత్తాన్ని కూడా డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్నప్పుడు ఈ విధంగా ఆయిల్ ఉండేలా చూసుకోండి. ఒకవేళ తాలింపు వేసినప్పుడు ఆయిల్ తక్కువైతే ఆయిల్ని వేడి చేయకుండా కలుపుకోవచ్చు, లేదా వేడి చేసి చల్లారిన తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.